టాలీవుడ్ స్టార్ హీరోయిన్ సమంత చిక్కుల్లో పడింది. సోషల్ మీడియాలో ఆరోగ్యానికి సంబంధించిన జాగ్రత్తలపై షేర్ చేసిన వివరాలు ప్రస్తుతం వివాదానికి దారితీశాయి. వైరల్ ఇన్ఫెక్షన్లు వచ్చినప్పుడు అనవసరమైన మెడిసిన్స్ జోలికి వెళ్లకుండా నీటిలో హైడ్రోజన్ పెరాక్సైడ్ కలిపి నెబ్యులైజ్ పీల్చడం ద్వారా మ్యాజిక్లా పనిచేస్తుంది అంటూ తన నెబ్యులైజర్ పెట్టుకున్న ఫోటోను షేర్ చేసింది సమంత. Scientific society the Asthma and Allergy Foundation of America hydrogen peroxide ఆరోగ్యానికి ప్రమాదమని, నెబ్యులైజ్ చేయడం ప్రజలు చేయకూడదని హెచ్చరించింది. ఆమెకు సాయం అవసరం, అలాగే మెరుగైన సలహాదారుడు అవసరం అంటూ ఎక్స్ వేదికగా ట్వీట్ చేసింది. శ్వాసకోశ వైరల్ ఇన్ఫెక్షన్లు నివారించడానికి హైడ్రోజన్ పెరాక్సైడ్ వాడమని చెబుతుంది. ఇంతకంటే బుద్ధి తక్కువ లేదని మండిపడ్డారు వైద్యులు. అలాగే సోషల్ మీడియా ద్వారా ఆరోగ్యానికి సంబంధించిన సూచనలు చెబుతున్నారు కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్లపై భారత ఆరోగ్య మంత్రిత్వ శాఖ ఏదైనా హెల్త్ రెగ్యులారిటీ బాడీ చర్యలు తీసుకుంటే బాగుంటుందని, ఈ సలహాల వల్ల ప్రజలు చనిపోయే అవకాశం ఉందని కూడా వైద్యులు హెచ్చరిస్తూ ఉన్నారు. దీనిపై స్పందించిన సమంత తనను అరెస్టు చేస్తారా, జైల్లో బంధిస్తారా అంటూ ప్రశ్నించింది. తనకు ఆరోగ్యం నుంచి నయం అయిన చిట్కాలనే అభిమానులతో పంచుకుంటున్నానని క్లారిటీ ఇచ్చింది. దీనికోసం తనను బంధిస్తారా అంటూ ఆవేదన వ్యక్తం చేసింది. తాను చెప్పే చిట్కాలు పక్కావేనని, ఈ విధానం బయటికి చెప్పే తనను జైల్లో వేస్తారా అంటూ ప్రశ్నించింది. ప్రస్తుతం ఈ వివాదం నెట్టింట ట్రెండింగ్లో ఉంది.